హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఓకే చూడండి, ఇక్కడైతే నేను ఏం వంట చేస్తున్నాను. ఈరోజు సండే కదా అండి. సండే స్పెషల్గా అయితే నేను ఆల్రెడీ ChickenCurry వండేసాను, ఇప్పుడేమో మటన్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ నేను మటన్ శుభ్రంగా క్లీన్ చేశాను. తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. చాలా రోజుల తర్వాత మటన్ అయితే చేస్తున్నాను. ఒక ఫోర్ మంత్స్ తర్వాత అండి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత నేనైతే మటన్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. కొంచెం జీలకర్ర మెంతులు వేస్తున్నాను అనమాట. చెక్క లవంగా కూడా వేసుకుంటే బాగుంటుంది. కర్రీ చేసేటప్పుడు మా అబ్బాయి, చిన్న అబ్బాయి అండి, కొంచెం ఏడుస్తుంటేను ఎత్తుకొని నేను షూట్ చేస్తున్నాను అనమాట. కెమెరా టైప్ ట్రైపాడ్ పెట్టేశాను. ఇంకా మా అబ్బాయిని ఎత్తుకొని నేను వంట చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను చెక్క లవంగ ఎండుమిర్చి ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నాను. మటన్ అంటే కొంచెం బాగుంటుంది అనేది కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వండుకో వండుతాను, కానీ అది బాగుండడం బాగాలేకపోవడం అనేది అది ఫ్రెష్ కాదా అనే దాని మీద బేస్ అయి ఉంటుందండి. సిటీలో ఇచ్చే మటన్ అయితే అంత బాగుండదు. విలేజ్లో కోసే మటన్ ఉంటుంది కదా, సూపర్ ఉంటుందండి. అది గడ్డి చెట్లు అవి ఇవి పచ్చటి గడ్డి తిని మంచిగా అడవిలో తిరిగి మేస్తూ ఉంటాయి కాబట్టి ఆ మటన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సిటీలో మనకి వడ్లు గోధుమలు అవి ఇవి తింటాయండి. ఇవి మంచిగా ఉండదు మటన్ అయితే. సరే, నేనైతే బాగుండాలనే వండుతున్నా, బాగుండదు అని వండట్లేను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులో నేను ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. అల్లం పేస్టు పసుపు కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేసేసుకొని మంచిగా బాగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత మటన్ అయితే వేసుకోవాలి అన్నమాట. నేను ఈ వంట చేసేటప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుండే. చికెన్ సిక్స్కి సిక్స్ థర్టీకి ఆ టైంలోనే చేసేసాను అనమాట. ఫ్రెష్ మటన్ బాగానే ఉంది, కానీ అంత టేస్ట్ అయితే రాదండి. విలేజ్లో కోసే మటన్ ఉంటుంది కదా, అదైతే అంత టేస్ట్ రాదనమాట. అంత టేస్ట్ అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇంకా మటన్ హాఫ్ కేజీ మటన్ ఇది, ఎక్కువైతే కాదు. దీన్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకొని అంతా బట్టే వరకు బాగా కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఉప్పు వేసుకుందాం. ముక్కలు అవి పట్టాలి కదా. ప్రతి సండే మేము చికెన్ తెచ్చుకుంటాము. ఈ సండే కూడా తెచ్చుకున్నాము. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసింది ఏంటంటే మటన్ అనమాట. మటన్ అనేది కొంచెం చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి తీసుకొచ్చుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను వాస్తవానికి ఫిష్ తెచ్చుకుందాం అనుకున్నాము. ఫిష్ అంటే ఇక కుదరలేదండి, లేటుగా లెగిస్తే ఫిష్ తెచ్చుకోవడానికి అసలు కుదరదు అనమాట. మార్నింగ్ వెళ్ళిపోవాలి ఫిష్ షాప్కి, మార్కెట్కి. అయితే ఇంకా లేట్ అయిందని చెప్పేసి మేము తెచ్చుకోలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మటన్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. మంచి మటన్ ఇచ్చారు కానీ ఎలా ఉంటుందో తెలియదు. సరే, దీంట్లో అయితే కొంచెం ఉప్పు కారం ఇవన్నీ వేసేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి అండి. మరీ కారం ఎక్కువ వేసుకుంటే బాగుండదు కదా, కొంచెం తగ్గించుకొని వేసుకుంటాను, వేసాను అనమాట. ఓకే, ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇక వాటర్ పోసేద్దాం. ఇందులో వాటర్ పోసేసి మంచిగా ఉడికియాలి. దీన్ని ఒక సిమ్లో పెట్టుకొని ఉడికిస్తేనే బాగుంటుంది. సరే, చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇది ఉడికినట్లే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసినా ఏం బాగుంటుంది కదా. నై నేను ఒక్కదాన్ని తినేదైతే ఇది చారు లాగా పెట్టేసుకొని తినేదాన్ని అండి. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఉంచుకొని మంచిగా పులుసులాగా చేసుకొని హ్యాపీగా తినేసేదాన్ని. కానీ ఇంట్లో నచ్చదు, ఇదేంది ఇదేంది అదేంది అనే క్వశ్చన్స్ ఎందుకు మనకు కదా. ఫ్రై లాగా చేయాలి, అట్లా కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ వాళ్ళ ఇష్టం. నా ఇష్టం అయితే ఇట్లా పులుసు లెక్క ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా ఫైనల్కి వచ్చేసింది. కొంచెం మసాలా వేసాను, ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. ఇదైతే ఇక మంచిగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇంకొక వన్ టూ మినిట్ అట్లా ఉడికించుకుందామండి. పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నేను సాల్ట్ చెక్ చేశాను, కొంచెం తక్కువ అనిపించింది. ఆల్రెడీ మనం బగారా రైస్లో వేసుకుంటాము, ఇంకా వండలేదు. అది నెక్స్ట్ బగారా రైసే చూపిస్తాను. అది వండుతా కాబట్టి అందులో వేస్తాను, ఇందులో చూసి వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పుతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంట్లో ఇక ఒక్కసారని వదిలేయరనమాట. చాలాసార్లు రిపీట్ రిపీట్గా వస్తూ ఉంటుంది ఆ క్వశ్చన్. అందుకే నేనైతే కొంచెమే వేసుకుంటాను, ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉంటాను ఉప్పు విషయంలో. ఓకే చూడండి, నా కర్రీ అయితే ఇక స్టవ్ ఆఫ్ చేశాను. ఎంత బాగుంది అంటే చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తింటే కూడా అదే టేస్ట్ అండి, చాలా బాగుంది. నేను తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తా కాబట్టి దాని రివ్యూ ఏంటనేది మీతో చెప్తున్నాను. ఓకే చూడండి, ఇక్కడేమో ఇంకా వండాలి.
Bagararice.
ఇంకా చూడండి, గిన్నె అయితే పెట్టేశాను. కావలసినంత ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువ అయిందండి రైస్లో కర్రీలో కొంచెం ఎక్కువ అయిందనమాట. చేయికి బాగా అంటింది తింటుంటే. నేను చూడండి ఇక్కడ ఇక రైస్ నేను అనుకుంటాను ఎప్పుడైనా చికెన్ వండితే ఖచ్చితంగా Bagararice వండాలని. ఆల్రెడీ చికెన్ వండేసాను కాబట్టి ఇక Bagararice కూడా వండేస్తున్నాను. ఎవరికి ఏది నచ్చితే వాళ్ళు తింటారు అని చెప్పేసి. వైట్ రైస్లోకి బాగుండదండి చికెన్ అయినా మటన్ అయినా. మటన్ బాగుంటుంది వైట్ రైస్లోకి, చికెన్ బాగుండదు కదా అని చెప్పేసి ఇదే గిన్నె, ఎప్పుడు ఇదే గిన్నె అండి. ఇది బాగుంటుంది, మంచిగా ఫ్రీగా వండుకోవచ్చు. ఇందులో రైస్ మంచిగా ఉడుకుతుందని ఇందులో వండుతాను నేను ఎప్పుడైనా సరే. సరే, ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను. చూడండి, బగారా మిక్స్ వేసాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందామండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక స్పూన్ అయితే అల్లం వేసేసుకుందాము. అల్లము ఒక వీక్ డేస్ బ్యాక్ అయితే పట్టానమాట, అది అట్లనే ఉంది. ఇంత స్టాక్ నూరు పెట్టేసుకున్నా కూడా అంత బాగుండదండి, ఎప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. కానీ నేను అల్లం లేని కూరలు అయితే అస్సలు వండను. ఏ కూర వండినా సరే అయితే అల్లం అయితే వేయాలి ఖచ్చితంగా. అల్లం లేదంటే లాస్ట్లో ఎల్లిపాయలైనా వేస్తాను దంచుకొని. ఇంకెప్పటికప్పుడు నూరు వేసుకుంటేనే బాగుంటుందండి కూరలు అయితే. ఫ్రెష్ అల్లం వేస్తేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా ఎప్పుడో నూరిన అల్లం వేస్తే ఎలా ఉంటుందో అని అనుకుంటున్నాను, వండుకుంటా. సరే, ఇంకా చూడండి ఇక్కడైతే నేను ఇది ఫ్రై అయింది. కొంచెం నానబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, రైస్ నానబెట్టుకున్న వాటరు ఇందులో అయితే పోసేస్తున్నాను. తర్వాత రైస్ వేస్తాను అనమాట. ఇందులో సాల్ట్ వేసేసుకుందాము. నెక్స్ట్ కొంచెం మసాలా వేయాలి అని అనుకున్నాను, బట్ మర్చిపోయానండి. రైస్ వేసిన తర్వాత వేస్తాను చూడండి అది కూడా. సరే, ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా ఆల్రెడీ కర్రీస్లో వేసాను, చికెన్లో వేసాను, మటన్లో వేసాను కాబట్టి ఇందులో ఇక చూసి అడ్జస్ట్ చేసుకోవాలి అన్నమాట. మనకి రైస్లో సాల్ట్ రైస్లో కాదు మొత్తానికి మనకు కలవలేదంటే కూరలో వేసుకోవచ్చు, బట్ ఎక్కువైందంటే ఇక తీయలేము దాన్ని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ సాల్ట్ వేస్తుంటే మొత్తం కింద పోయిందండి. అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు, మెస్సీ మెస్సీ అయిపోతుంది గ్యాస్ పొయ్యి అంతా కూడా. సరే చూడండి, వాటర్ అయితే బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది బాగా కాగాలి. ఇలా కాగిన తర్వాత రైస్ అయితే వేస్తానన్నమాట. ఈ మధ్య మధ్య గ్యాప్లో మా పిల్లలతో ఆడుకుంటానండి నేను, మంచిగా హ్యాపీగా వాళ్ళతోటి మంచిగా కూర్చోవడం, వాళ్ళని ఆడిపియడము. అసలు ఏడవరండి మా పిల్లలు, అట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను రైస్ అయితే వేసాను అనమాట. ఈ రైస్ ఉడికేలోపు మళ్ళీ పోయి ఆడుకుంటాను నేను వాళ్ళతోటి. మా చిన్న బాబు అయితే మస్తు హ్యాపీగా ఆడుకుంటాడండి, ఇద్దరు పిల్లలు అంతేను. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే ఒకటి లేకుండా వేసేసాను, కొంచెం కూడా లేకుండా. ఈ అంట్లు అయితే ఒక్కటి కూడా లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తానండి. పక్కనే సింక్ ఉంది కాబట్టి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. అన్నీ ఒక్క పక్కన పెట్టి రేపు దోమచ్చులే ఎల్లుండి దోమచ్చులే అట్లా పెట్టేసుకోను నేనైతే.
ఓకే, చూసారు కదా, ఇప్పుడు మసాలా వేసాను. ఇంకా మసాలా వేసుకుంటే బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. రైస్ ఉట్టి రైస్ కూడా తినేయొచ్చు అండి, అంత బాగుంటుంది. ఇంకా చూసారు కదా, ఇది ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టకుండా వదిలేస్తే మంచిగా అదే ఉడుకుతుంది. ఇక తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు రైస్ అయితే ఈ విధంగా ఉడికిపోయింది అన్నమాట. ఆల్రెడీ మా బాబు తినేసిండు, ఇంకా మేమిద్దరం అయితే తినాలి అన్నమాట. ప్లేట్స్ అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసాను. టైం వచ్చేసి నైన్ అవుతుందండి. కొంచెం ఎర్లీగానే తినేస్తున్నాము ప్రతి సండేతో కంపేర్ చేసుకుంటే. ప్రతి సండే కూడా మేము తినేసరికి టెన్ టెన్ థర్టీ అవుతుంటుంది అన్నమాట. ఇక సండే అంటే కొంచెం నిమ్మలంగా ఉంటుంది అన్నమాట. మాకు అంతా కొంచెం పండగలాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నిమ్మలంగా తినేస్తాం. వంట అయితే ఇక లేటుగా చేస్తాను నేనైతే. చూడండి, ఈసారి తొందరగా చేసేసాను. వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. చికెన్ అయిపోయింది, మటన్ అయిపోయింది, Bagararice అయిపోయిందండి. చూడండి, ఈ వంటలు అయిపోయింది అనక నిలబడి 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 చేస్తూనే ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నాకు అనిపించింది చికెన్లో మా లెమ్ సారీ ఆనియన్ అయితే బాగుంటుంది, కానీ మటన్లో ఆనియన్ ఎందుకు అని చెప్పేసి నేను ఆనియన్ అయితే కట్ చేయలేదు. ఇక్కడైతే Bagararice ఎంత బాగుందండి చూడ్డానికి, సూపర్ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఓకే, ఇదైతే ర్యామ్స్కి భోజనం పెట్టేశాను. ఇంకా కర్రీ చూడండి, MuttonCurry వేస్తున్నాను అనమాట. నాకంతా ఇది మటను, దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇది చికెను దీన్ని తక్కువ చూడాలి, అది ఫిష్ దాన్ని స్పెషల్గా చూడాలి, అది ఇంకోటి దాన్ని బాగా తినాలి, ఇలా ఉండదండి నాకు. ఏదైనా సరే నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, నేను ఎక్కువ దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వను. నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ అంతే, మనం టేస్ట్ బాగుందా లేదా అంతే, తినటానికి బాగుందా లేదా అది చూస్తాను అంతే. అంతే తప్ప మటన్ అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇదైతే తక్కువ ప్రిఫరెన్స్ చూడాలి, ఇదంతా నాకైతే అట్లా కాదు. నేను ఏదైనా సరే నాన్ వెజ్ అంటే ఇష్టంగానే తింటాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి అయినా సరే ఇంట్రె ఇంట్రెస్ట్గానే చేస్తాను, తింటాను. ఇక్కడ చూడండి, నేనైతే చికెన్ వేసుకుంటున్నాను. నాకు చెప్పాను కదా ఇప్పుడే, అదే కావాలి ఇదే కావాలని అయితే ఏముండదండి, పీసులు ఉంటే చాలు. అది చికెన్ మటన్ అంతే ఇంకా. ఓకే, చూసారు కదా, చాలా బాగున్నాయి వంటలు అయితే. ChickenCurry అంటే నేను ముందే షూట్ చేశాను అనమాట. అది కంప్లీట్ వీడియో అయితే వన్ మినిట్ వీడియో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అండి మన ఛానల్ని, సపోర్ట్ చేయండి అండి కొంచెం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వంటలు అయితే ఎలా ఉన్నాయో. ఇదండి ఇవాళ సండే అయితే మాకు ఈ విధంగా స్పెండ్ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.